భృంగరాజ రాజౌషధం, అద్భుతమైన మొక్క. గుంట కలవరాకు రసం అంటే ఒక్క నీరు చుక్క కూడా వేయకుండా గుంట కలవరాకు చిక్కగా వస్తుంది రసం. ఒక కప్పు రసం వచ్చిందనుకోండి, చిన్న మూకుడులో వేసి మరగబెట్టండి చిన్న మంట మీద. మరిగి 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 చిక్కగా అయిపోయి కోవాలా అయిపోద్ది. కోవా ఎలా ఉంది, కోవాలా గట్టిపడిపోద్ది అనమాట. అప్పుడు తీసేసి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న మాత్రలు చేసేయండి. చిన్న చిన్న మాత్రలు ఇవి అంతే మూడు వందల అరవై మాత్రలు చేసుకుని రోజు భోజనం ముందు వేసుకున్నారనుకోండి వంద రోగాలు పోతాయి. అందులో కామన్గా వచ్చి అన్నీ ఉంటాయి, వంద రోగాలు అంటేనే పెద్ద పెద్ద జబ్బులు కూడా ఉంటాయి. రెండు, కంటి చూపు మెరుగవద్దండి, కంటి చూపు మెరుగవద్దు అనమాట. అలాగే ఇంట్లో ఉంచుకున్నారనుకోండి, జ్వరం వస్తుందనుకోండి, రెండు మాత్రలు జీలకర్ర కషాయం, జీలకర్ర కొంచెం నీళ్ళేసి మరగబెట్టి టీలా చేసుకుని ఆ రెండు మాత్రలు వేసి ఆ కషాయం తాగేసారనుకోండి, జ్వరం తగ్గిపోద్ది, ఒళ్ళొప్పులు జ్వరం తగ్గిపోద్ది. భృంగరాజ రసం మాత్రలు. దాన్ని మామూలుగా సంస్కృతంలో ఏమంటారంటే భృంగరాజ ఘనవటి అంటారు. అంటే భృంగరాజ ఘనవటి, భృంగరాజ అంటే కొండకు, ఘన అంటే ఘనం చేసేసాం, మరిగించి గట్టిగా చేసాం అన్నమాట. చేసి మాత్ర చేసాం. మా ఘనం అంటే గట్టిగా చేయడం, వటి అంటే మాత్ర, వటి అంటే అర్థం ఏంటంటే మాత్ర అన్నమాట. భృంగరాజ ఘనవటి అది దాని అర్థం. ఆ భృంగరాజ ఘనవటి చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఆ మాత్రలు ఓ పదేళ్ళు ఉంటాయి పాడవకుండా. <laughs>